రియల్ ఎస్టేట్ రంగంలో సక్సెస్ కావాలని ఎంటర్ అవుతారు, మంచి ఇన్కమ్ కోసం ఎంటర్ అవుతున్నారు. మరి సక్సెస్ కావాలంటే కొన్ని బేసిక్ థింగ్స్ని ఫాలో అవ్వాలండి. దాంట్లో మొట్టమొదటిది ఏంటంటే మన సీనియర్స్ చెప్పింది చెప్పినట్టుగా తూచా తప్పకుండా ఫాలో అవడం మొదటి పాయింట్ అండి. రెండవది సబ్జెక్ట్ నాలెడ్జ్. సబ్జెక్ట్ నాలెడ్జ్ చాలా పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి. నేర్చుకున్న దాన్ని ప్రజెంటేషన్ చెప్పడం చాలా కాన్ఫిడెన్స్గా కస్టమర్ ముందు కూర్చోండి మనం చెప్పే విషయాలు ప్రతి ఒక్కటి చాలా పర్ఫెక్ట్గా అర్థమయ్యే పద్ధతిలో కస్టమర్కు చెప్పడము, కస్టమర్ అడిగిన ప్రతి క్వశ్చన్కు కాన్ఫిడెన్స్గా జెన్యూన్గా మనము అతనికి మనసుకు ఆకట్టుకునేటట్టుగా మనము వానికి ఆన్సర్స్ చాలా క్లారిటీగా క్లియర్ చేయాలి. ఈ విధంగా ప్రజెంటేషన్ పర్ఫెక్ట్గా చెప్పడము ప్రాక్టీస్ చేయాలండి. మూడవది మన దగ్గర బిజినెస్ కిట్ ఉండాలి. బిజినెస్ కిట్లో బ్రోషర్స్, లేఅవుట్స్, మన బిజినెస్ సంబంధించిన ప్రతి ఒక్కటి ఉండాలి. కస్టమర్ అడిగినప్పుడు చూయిస్తూ చెప్పడం మంచిది. సీయింగ్ is believing అంటాము కనుక మనకు లేఅవుట్స్ కానీ ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా ప్రతి ఒక్కటి ఉండాలి. అది కస్టమర్ చూపిస్తూ చెప్పాలి. నెక్స్ట్ వచ్చేసి మనకు ప్రతి సాటర్డే సండే కార్నివాల్ జరుగుతుంది. ఈ కార్నివాల్స్ కు 100% రెగ్యులర్ గా అటెండ్ అవ్వాలి. రెగ్యులర్ గా అటెండ్ అవుతూ మన కస్టమర్ తీసుకెళ్లడము, మన కొత్త అసోసియేషన్ తీసుకెళ్లడం, మనం వెళ్ళడము, ఈ యొక్క సైట్ విజిట్స్ అనేది చాలా చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇంకొకటి నెక్స్ట్ ఏంటంటే ఆఫీస్ కూడా రెగ్యులర్ గా ఆఫీస్ విజిట్ చేస్తుండాలి, ఆఫీస్ వెళ్తుండాలి. నెక్స్ట్ ట్రైనింగ్స్ అటెండ్ అవ్వాలి. ట్రైనింగ్స్, వర్క్ షాప్స్ మనకు ఏవైతే ఉన్నాయో కంపెనీ ఈవెంట్స్ అయితే ఉంటే ప్రతి ఈవెంట్ ని అటెండ్ అవుతుండాలండి. ఇకపోతే నెక్స్ట్ ప్రతి వారము మన సీనియర్ దగ్గర కూర్చోండి మనము రివ్యూ తీసుకోవాలి, కౌన్సిలింగ్. మన ఈ వారం ఎలా చేశాము, నెక్స్ట్ ఎలా చేయబోతున్నాము, ఇంకా నెక్స్ట్ ఇంకా ఇంప్రూవ్ ఎలా చేసుకోవాలి, ఈ విషయాలు తెలుసుకోవాలండి. ఈ విధంగా చేస్తే 100% సక్సెస్ అవుతారు. Thank you very much.